వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్ర ప్రజల్ని వరుణుడు భయపెట్టబోతున్నాడా? మధ్యాంధ్ర రైతుల్ని వరుణుడు ముంచెత్తబోతున్నాడా? దక్షిణాంధ్ర జిల్లాలో మరొకసారి అకాల వర్షాలు ముప్పుందా? రాయలసీమ రైతులకి మరొకసారి అపార నష్టం అకాల వర్షాల వల్ల కలగబోతుందా? ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణలో రానున్న రోజుల్లో వర్షాలు దంచికొట్టబోతున్నాయా? హైదరాబాద్ నగరంలో ప్రజలకు రానున్న రోజుల్లో వర్షాల వల్ల ఇబ్బందులు కలగబోతున్నాయా? అసలు రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? బంగాళాఖాతంలో ఏమైనా అల్పపీడనం ఏర్పడిందా? అలాగే అల్పపీడనం ప్రభావంతో ఏపీ తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉందా? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరితో పాటుగా మామిడి, మొక్కజొన్న, ఇతర పంటలు సాగు చేసిన రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక రెండు వారాల క్రితమే మీ అందరికీ కూడా ఏప్రిల్ రెండో వారంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని మీ అందరికీ మార్చ్ ఇరవై ఐదో తారీఖునే నేను మన ఛానల్లో వివరించడం అయితే జరిగింది. మనం అంచనా వేసిన విధంగానే రెండు వారాల క్రితం ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. ఈ అల్పపీడనం ప్రస్తుతం అయితే మనకి పదకొండో తారీఖు ఇటు బర్మా వైపుగా, అంటే ముఖ్యంగా బంగ్లాదేశ్ బర్మా వైపుగా పదకొండో తారీఖు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఇది ఏపీ దగ్గర వరకు వచ్చి ఇది ఉత్తర వైపుగా టర్న్ తీసుకుని ఇటు బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం వల్ల ఏపీకి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఎలాంటి తీవ్రమైన నష్టం కలిగే అవకాశాలు, సూచనలు ఎక్కువగా అయితే లేవు. కాబట్టి ఈ వర్షాలన్నీ అల్పపీడనం ప్రభావంతో ఎక్కువగా బంగాళాఖాతంలో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అల్పపీడనం ముప్పు అయితే ఏపీ తెలంగాణకి తక్కువగా ఉంది. ఇక ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత మనకి తెలుగు రాష్ట్రాల్లో భారీగా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం ఏడు గంటలు లేదా ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటలు లేదా ఒంటి గంట వరకు కూడా దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఎండల తీవ్రత అయితే మనకి వచ్చే వారం పది రోజులు ఎక్కువ చోట్ల ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. నలభై డిగ్రీలు పైగా కూడా చాలా చోట్ల ఎండల తీవ్రత నమోదయ్యే అవకాశం ఉంది. కానీ కానీ వచ్చే పది రోజుల్లో అకాల వర్షాలు అయితే మనకి ముంచెత్తే అవకాశాలు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఏపీ తెలంగాణలో ఏదో ఒక చోట వర్షాలు పడడానికి అవకాశాలు వచ్చే పది రోజులు ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ రెండో వారంలో అధికంగా కొన్ని ప్రాంతాల్లో, మూడో వారంలో ఇంకాస్త అధికంగా ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మనం చూసుకుంటే ముఖ్యంగా ఏప్రిల్ ఇరవయో తారీఖు మధ్యలో ఏపీ తెలంగాణలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో, ఉదయం మధ్యాహ్నంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీ అందరికీ కూడా ఓవర్ వ్యూ అయితే ఇస్తున్నాను. రానున్న రోజుల్లో జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా సమయం ఉన్న సందర్భంలో మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. కొంచెం సమయం తక్కువగా ఉన్న కారణంగా నేను ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుంది అనే వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. కాబట్టి రానున్న రోజుల్లో సీమలో ఏ విధంగా ఏ తారీఖుల్లో ఉంటుంది, ఉత్తరాంధ్రలో ఏ విధంగా ఉండబోతుంది, తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అనే వీడియోస్ అయితే మీకు రానున్న రోజుల్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఓవర్ వ్యూ విషయానికి వస్తే ప్రస్తుతానికి మాత్రం మనకి నిన్న ఏడో తారీఖున వర్షాలు మనం చెప్పిన విధంగానే విజయవాడ వైపుగా కానీ, మధ్య ఆంధ్ర జిల్లాలు కానీ, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు ఎనిమిదో తారీఖు కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు సాయంత్రం సమయంలో ముఖ్యంగా చాలా చోట్ల మధ్య ఆంధ్ర జిల్లాలు కానీ, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్రలోని ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి తొమ్మిదవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో వర్షాల్ని మనం చూసుకుంటే చాలా చోట్ల అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ గురించి ముందుగా చూసిన తర్వాత మిగిలిన ప్రాంతాల గురించి అయితే మీకు మెల్లిమెల్లిగా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో పదవ తారీఖు అంటే ప్రస్తుతం అయితే గత మూడు రోజులుగా వర్షాలు మనం తగ్గుముఖం పడతాయని చెప్పాము. ఆ విధంగానే తగ్గుముఖం పట్టాయి. మూడు నాలుగు ఐదు తారీఖులో భారీ వర్షాలు అని చెప్పాం, ఆ విధంగానే నమోదయ్యాయి. కాబట్టి ప్రస్తుతం అయితే రాయలసీమలో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. మళ్ళీ రెండు రోజుల తర్వాత అంటే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో రాయలసీమ జిల్లాలో మరొకసారి వర్షాలు జోరు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు కానీ, అనంతపురం కానీ, అలాగే చిత్తూరు జిల్లా కానీ, అలాగే కడప జిల్లాలు, ఉమ్మడి జిల్లాలే నేను చెప్తున్నాను. మళ్ళీ అన్నీ కూడా ప్రస్తుత జిల్లాలు చెప్తే ఇంకా లెంత్ అయిపోతుంది కాబట్టి ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను. రానున్న రోజుల్లో రాయలసీమలో ఏ ఏ తారీఖులో వర్షాలు ఉంటాయో క్లియర్ కట్ గా చెప్తాను. కాబట్టి ప్రస్తుతానికి ఓవర్ వ్యూలో ప్రకారం మనకి పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో రాయలసీమలో తక్కువలో తక్కువగా మూడు రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా ఏడు రోజులు, అంటే కనీసం మూడు రోజులు, ఎక్కువగా ఏడు రోజుల వరకు, మూడు నుండి ఏడు రోజులు పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ రైతులు కానీ ప్రజలు కానీ మరొకసారి అప్రమత్తంగా ఉండాలి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చాలా చోట్ల ఉరుములు ఎదురుగాలులతో ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇక బెంగళూరు నగరం విషయానికి వస్తే పక్కనే ముఖ్యంగా రాయలసీమకు దగ్గరగా ఉన్న బెంగళూరు ప్రాంతంలో కూడా మనకి పదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు మధ్యలో ఎక్కువలో ఎక్కువగా దాదాపు మూడు నుండి ఐదు రోజుల వరకు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఈ వర్షాలు రానున్న రోజుల్లో పెరగొచ్చు, తగ్గొచ్చు, లేదంటే అసలు లేకపోవచ్చు. కానీ ఈ రోజు ఎనిమిదవ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ప్రజలందరికీ రైతులందరికీ కూడా ముందస్తుగా హెచ్చరికలు అయితే మన ఛానల్ ద్వారా అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి బెంగళూరు నగరంలో కూడా పదో తారీఖు నుంచి పదిహేడు మధ్యలో చాలా చోట్ల వర్షాలు అధికంగా చూసే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి బెంగళూరు నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. రాయలసీమలో పది నుంచి ఇరవయో తారీఖు మధ్యలో మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు రాయలసీమ ప్రాంతంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా ఈ ప్రాంతాల్లో అధికంగా మధ్యాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మామిడి రైతులకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. అలాగే గోదావరి జిల్లాలో రెండో పంట వేసిన వరి రైతులకి తీవ్రమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది వర్షాల వల్ల, ఈదురుగాలుల వల్ల. మరొక పక్కన గుంటూరులో ఉన్న మిర్చి రైతులకు కూడా చాలా పరిస్థితులు కొంచెం వ్యతిరేకంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి వర్షాల వల్ల. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అధికంగా రైతాంగానికి మనకి ఏప్రిల్ నెలలో తీవ్రమైన నష్టం, వరి అలాగే మామిడి కానీ, మొక్కజొన్న కానీ, అలాగే మిర్చి పంటల వేసిన వాళ్లకు తీవ్రమైన నష్టాలు మిగలటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో మనకి కనీసం నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. నెల్లూరు లాంటి ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలు చూసినప్పటికీ కూడా మిగిలిన ప్రాంతాలు అంటే విజయవాడ కానీ, గుంటూరు కానీ, కాకినాడ కానీ, ఏలూరు కానీ ఈ నగరాల్లో ఎక్కువ చోట్ల గుంటూరు ఈ ఏరియాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో రానున్న రోజుల్లో చూడబోతున్నాం. ఈ రోజు కూడా వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. కాబట్టి ఇది ఏపీ యొక్క కోస్తా యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో ప్రాంతాల వారీగా ఏ ఏ తారీఖులో ఉండబోతున్నాయి అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఒకసారి మనం చూసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు అయితే పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో మనకి ఎక్కువగా పన్నెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశం ఉంది. రానున్న నాలుగు రోజుల్లో కూడా ఒకటి లేదా రెండు రోజులు వర్షాలు పడవచ్చు. ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే నిన్న కూడా కొన్ని ప్రాంతాల్లో తూర్పు హైదరాబాద్ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ రైతులకి తీవ్రమైన నష్టం, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో ఉన్న వరి రైతులకు కానీ, మిర్చి రైతులకు కానీ, మొక్కజొన్న కానీ, మామిడి రైతులకి ఈ ప్రాంతాల్లో ఉమ్మడి మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ ప్రాంతాల్లో ఉన్న రైతులకి కొంచెం వర్షాల వల్ల నష్టాలు మిగలటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో కూడా పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో మనము రెండు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వర్షాలు చూడొచ్చు. హైదరాబాద్ నగరంలో పన్నెండో తారీఖు నుంచి పదిహేడు మధ్యలో వర్షాలు ఎక్కువ చోట్ల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో రానున్న నాలుగు రోజుల్లో కూడా ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎండల తీవ్రత ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలను చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ముఖ్యంగా రైతులకి ఈ అకాల వర్షాల వల్ల ముఖ్యంగా చాలా చోట్ల నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పిడుగులు ఎక్కువ చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి పిడుగుల వల్ల ప్రజలకు ప్రాణ నష్టం, అలాగే ముఖ్యంగా వర్షాలు ఈదురుగాలు వల్ల రైతులకి పంట నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా విజయవాడ నగరం కానీ, అలాగే ఏలూరు నగరం కానీ, అలాగే గుంటూరు నగరం కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే కర్నూలు సిటీతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఖమ్మం ఈ సిటీస్ ఉన్నాయో ఈ సిటీస్, మహబూబ్ నగర్ ఈ సిటీస్లో ఎక్కువ చోట్ల రానున్న రెండు వారాలు అంటే దాదాపు ఇరవయో తారీఖు వరకు, అంటే ఎనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మనకి ఎక్కువ చోట్ల కనీసం మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో ఈ సిటీస్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సిటీస్లో ఉన్న ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. రానున్న రోజుల్లో మీకు క్లియర్ కట్గా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ తారీఖుల్లో ఉండబోతున్నాయి అనే దాని గురించి మంచి సమయాన్ని చూసుకొని మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి.